హలో గైస్, మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను మీ family all India opting driver రాంబాబుని. నేనైతే ఇప్పుడు I twenty కార్లో భీమిలి నుండి అరకు ఏరియాలో ఉన్న లొకేషన్స్ అన్నీ చూడడానికి అయితే బయలుదేరుతున్నాను. ఈరోజు ఆప్టింగ్ అయితే వచ్చాను. మూడు కార్లలో బయలుదేరుతున్నాం. ఒకటి నేను వెళ్ళే కారు I twenty white, అలాగే వ్యాగన్ఆర్ కారు వైట్, అలాగే ఎర్నా కారు కూడా. మొత్తం త్రీ కార్లలో మేము భీమిలి నుండి అరకు లొకేషన్కి అయితే బయలుదేరుతున్నాం. అక్కడ రాములు గారు దండం పెట్టుకొని, ఈ మేడం గారి ఫ్యామిలీ మాత్రం గీతా మేడం గారి ఫ్యామిలీ అందరూ కూడా టోటల్ అందరూ కూడా బయలుదేరుతున్నారు. మేమైతే అరకు దగ్గరికి అయితే ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము ఇక్కడ రోడ్డు ఎలాగనుకుంటున్నారా, విజయనగరం మీద వెళ్ళి అవుటర్ రింగ్ రోడ్ మీద వెళ్ళి వెళ్తూ ఇక్కడ అరకు రోడ్డు రాయపూర్కి వెళ్ళే రూట్ కూడా ఇది కనెక్టింగ్ కొత్తగా ఫ్లైఓవర్స్ అన్నీ అవుతున్నాయి. ఈ రోడ్డు కానీ మొత్తంగా కంప్లీట్ అయిపోతే వైజాగ్ టు రాయపూరు, రాయపూర్ నుండి కాశీ చాలా దగ్గరగా వే అవుతుంది. అలాగే తక్కువ టైంలో కాశీ వెళ్ళడానికి కూడా బాగుంటుంది. కాశీ ఓన్లీ పదకొండు వందల కిలోమీటర్ దూరంలోనే హాయి హాయిగా జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇది విజయనగరం నుండి తాటిపూడి వెళ్ళే రూట్ కాబట్టి ఇది డైరెక్ట్గా అరకు, అలాగే మన సాలూరు మీద వెళ్ళి కూడా కొన్ని ఏ ఏ కలుస్తాయి. తర్వాత ఇలాగ మనం పాడేరు కూడా అరకు మీద వెళ్ళి వెళ్ళొచ్చు. ఇక్కడైతే మాత్రం మేము తాటిపూడి డ్యామ్కి అయితే వచ్చేసాము. ఇలా స్ట్రేట్కి వెళ్తే తాటిపూడి డ్యాము పాత రోడ్డు మాట, రైట్ తిరగగానే డ్యామ్కి వెళ్ళే రూటు పైకి ఎంచక్కగా ఉన్నది. ఒక్కసారి ఇక్కడ గేట్ కూడా క్లోజ్ చేస్తారు. అది మనం కంపల్సరీగా గేట్ క్లోజ్ చేస్తే ఇక్కడ లోకల్గా గేట్ బాయ్ కూడా ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తాళం తీయమని చెప్పాలి. ఒక్కో టైంలో వాళ్ళు త్వరగా రాకపోతే గేటు ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేయరు. అలాగని మీరు రిటర్న్ వెళ్ళిపోకూడదు, ఇక్కడ వెయిట్ చేసి వెళ్ళండి. లేదంటే ఆ ఊర్లోకి వెళ్ళిన తర్వాత పలానా గేట్ తీయలేదండి, తాళం ఎవరి దగ్గర ఉంటుందంటే అతను బాయ్ వచ్చి మిమ్మల్ని అయితే లోనికి పంపిస్తారు. ఆ విధంగా అయితే ఉంటుంది. చాలామంది నిరాశతో వెనక్కి వెళ్ళిపోగలరు, వెనక్కి వెళ్ళిపోకండి. అందరూ బాగుండాలని ఎప్పుడు కూడా మీ ఆప్టింగ్ డ్రైవరు ఎప్పుడూ కోరుకునేవాడు. నేనైతే ఈరోజు ఈ మేడం వాళ్ళ ఫ్యామిలీతో కార్ ఆప్టింగ్ రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడైతే మాత్రం ఫైనల్గా మనం తాటిపూడి డ్యామ్కి అయితే వచ్చేసాము. ఇది తాటిపూడి డ్యామ్లో ఎంతవరకు కూడా కార్ అయితే వస్తుంది. సీనియర్ సిటిజన్ కూడా ఇంతవరకు మనం తీసుకొని రావచ్చు. ఆల్మోస్ట్ మన వీల్ చైర్ కానీ ఉంటే మాత్రం కారులో సీనియర్ సిటిజన్ కూడా మన డ్యామ్ కూడా డ్యామ్ మీద కూడా మనం అలా మనం ఎక్కించుకొని వీల్ చైర్లో చివరి వరకు తీసుకెళ్ళచ్చు. అలాగే బోట్స్ దగ్గర కూడా చేయించడానికి కూడా అనుకూలంగా వే ఉంటుంది, నో ప్రాబ్లం. సీనియర్ సిటిజన్స్ అవనివ్వండి, అలాగే వికలాంగులు అవనివ్వండి, ఎవరినైనా సరే మనం కారులోనే తీసుకురావచ్చు, చూపించడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం మూడు కార్లలో నుండి మేడం గారి ఫ్యామిలీ అందరూ చాలా సంతోషంగా ఇప్పటి వరకు ట్రిప్ అయితే ఎంజాయ్ చేశారు. ఈరోజు ఈ ఫ్యామిలీ అందరూ కలవడం, అందరూ సరదాగా ఎంజాయ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలామంది ఫ్యామిలీస్ ఉంటారు, అందరూ ఈ విధంగా కలిసి అందరూ సరదాగా ఈ ట్రిప్స్ ఇలా వేసుకొని ఎంతో ఆనందంగా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. అలాగే ఈ మేడం వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా చాలామందికి హెల్ప్ చేసేలాగే ఎప్పుడూ ఉంటారు. వాళ్ళ వల్ల చాలామంది డ్రైవర్స్ కూడా ఎప్పుడైనా ఆప్టింగ్ చెప్తే వెళ్ళాలని చూస్తూ ఉంటారు. అందులో నేను ఒకన్నమాట. ఈరోజైతే తాటిపూడి డ్యాము మనం చూసేద్దాం రండి.
ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఈ సార్ మాత్రం చాలా మంచి అతను. అతను రాజంలో ఉంటారు సారు. ఒక డ్రైవర్కి అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్ ఇస్తారు వాళ్ళు. సార్ వాళ్ళు బావగారు అన్నమాట. ఇతను చాలా మంచి అతను. చాలా వాళ్ళ ఫ్యామిలీ అందరూ మంచివాళ్ళే. కానీ చెప్పాలి కదా ఎవరు ఎవరు ఇంకా మంచివాళ్ళు అని. అలాగా మా మేడం వాళ్ళు అయితే మాత్రం ఎంతో ఆనందంగా ఇక్కడ యూ అంతా ఎంజాయ్ చేస్తున్నారు సారాలు ఫొటోస్ అవన్నీ తీసుకొని. చాలా చక్కగా ఉంది కదా ఈ ట్రిప్పు, చాలా ఆనందంగా కూడా ఉంది. నేను చెప్పలేకపోతున్నాను. మొత్తం అంతా తిరిగి మంచి మంచి వ్యూ పాయింట్స్ అన్నీ తిరిగి ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. చక్కగా మంచి వాతావరణం. ఉదయాన్నే తాటిపూడి డ్యామ్కి ఎవరు వచ్చినా సరే కంపల్సరీగా మనం అరకెళ్ళే రూట్లో తాటిపూడి డ్యామ్ అనేది కంపల్సరీగా ఎగ్జిట్ చేయండి. ఎందుకంటే చాలా బాగుంటుంది. పిల్లలకి వాళ్ళకి బోట్ షికారు కూడా ఉంటుంది. కానీ బోట్ షికారు అనేది early morning ten o'clock అయితే బోట్ షికారు అనేది అవైలబుల్గా ఉంటుంది. మేమేంటంటే ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా ఇక్కడికి వచ్చేసాము, సెవెన్ సారీ ఎయిట్ కల్లా. కానీ మేము బోట్ షికారు ఇంకా టైం అవుతుంది అని అన్నారు. కానీ అంతవరకు మేము వెయిట్ చేయలేమని మేము ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి చూసుకొని బొర్రా కేవ్స్, అరకు మొత్తం యూ అంతా చూద్దామని ఒక ప్లాన్ మీద సార్ వాళ్ళు బయలుదేరారు. కానీ ఈరోజు చాలా వాతావరణం కూల్గా ఉంది. కానీ వాటర్ కూడా తక్కువగా ఉంది తాటిపూడి డ్యాంలో. మీకు ఇక్కడ నుండి వ్యవసాయంకి వెళ్ళే వాటర్ కంటిన్యూస్గా వెళ్తుంది. అలాగే వైజాగ్ సిటీకి కూడా ఇక్కడ నుండే వాటర్, కొలాయికి వెళ్ళే వాటర్ కూడా ఇక్కడ నుండే ఫిల్టర్ అవి కూడా వెళ్తుంది అని చాలామంది చెప్తుంటారు. నాకు పెద్దగా తెలీదు, కానీ తెలిసినంతవరకు నేను చెప్తున్నాను. నాతో పాటు శివ అని ఒక మన చిల్లపేట డ్రైవర్స్, ఇంకో అన్ని పేరు కూడా నాకు తెలియదు, మర్చిపోయాను. అవన్నీ కూడా ఎందుకంటే మర్చిపోయాను. ఈ వీడియో చాలా కాలం అయింది, ఆరు నెలల పాటు అయింది వీడియో రికార్డింగ్ చేసి. కానీ ఆరు నెలల తర్వాత నేను వీడియో పెడుతున్నాను అప్లోడ్. చాలా వీడియోస్ నా దగ్గర స్టాక్ అయిపోయి ఆరు వేల పైన వీడియోస్. అవన్నీ యూట్యూబ్లో పెట్టడానికి టైం తక్కువ ఉన్న వల్ల పెట్టలేకపోయాను. ఇక్కడైతే మాత్రం కూర్చొని మంచి ప్రకృతిని ఎంజాయ్ చేయొచ్చు. ఇటు చూస్తే పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, ఇటు చూస్తే మంచిగా వాతావరణం, మంచి మంచులాగా ఉండే మంచి చల్లటి నీళ్ళు, మంచి డ్యాము, మంచి వాతావరణం, చాలా బాగుంది. ఈ ట్రిప్లో చాలా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ రావాలి అని తాటిపూడి డ్యామ్కి ఎప్పుడు కూడా బాగుంటుందని అనుకున్నాను. ఎందుకంటే మనం ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల కారు కూడా డైరెక్ట్గా గేట్ వరకు కూడా వెళ్ళిపోద్ది. ఆల్మోస్ట్ ఇబ్బంది ఉండదన్నమాట. నడిసే నడిచే స్టెప్స్ అన్నీ కూడా దగ్గరగా మనం వెళ్ళొచ్చు. అలాగే లేట్ అయింది కొలది ఏమవుద్దంటే పార్కింగ్ ఎక్కువైపోతుంది. మనం బయటకే కారు పెట్టి నడచ నడవాలి ఉంటుంది. ఈ సార్ వాళ్ళైతే మా సార్ వాళ్ళ ఫ్యామిలీ అందరికి కూడా చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు అన్నమాట. ఎప్పుడు వాళ్ళు సరదాగా ఉంటారు, ఎంజాయ్ చేస్తుంటారు. ఏ చిన్నదాన్ని కూడా ఆనందంగా ఉండాలని, బామరులతో పాటు సరదాగా ఉండాలని అతను సార్ ఇప్పుడు కూడా మంచిగా ప్లాన్ చేసుకుంటూ బామరులతో ఏ ట్రిప్ ఉన్నా సరే సరదాగా వెళ్ళాలనే ఆలోచనతోనే అతను ఉంటారు. అలాగే ఈ ట్రిప్ అంతా టోటల్గా మీరు చూసారు కదా, తాటిపూడి డ్యామ్ ఎవరు వచ్చినా సరే కంపల్సరీగా చూడండి, మనస్ఫూర్తిగా సంతోషంగా ట్రిప్ అయితే వేయండి. మీకు ఏ వివరాలు కావాలన్నా ఇతని నెంబర్ కూడా ఉంటాయి, మీరు కాంటాక్ట్ చేయండి. వీలైతే ఒకసారి ఇక్కడ వినాయక స్వామికి అలాగే ఇక్కడ తల్లివారికి కూడా దండం పెట్టుకొని వెళ్తే ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఉంటుంది. నేనైతే మాత్రం సారాల కోసం మేమైతే ఫొటోస్ వీడియోస్ తీసుకొని కారు దగ్గరికి అయితే వచ్చేసాము. వీలైతే ఒకసారి కంపల్సరీగా అరకు వెళ్ళే ఎవరైనా సరే ఇది కంపల్సరీగా విజయనగరం నుండి అరకు వెళ్ళే రూట్లో ఉంటుంది. అక్కడ మాత్రం కంపల్సరీ మిస్ కాకండి. మేమైతే సార్ వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. ఆల్మోస్ట్ అందరికీ బాయ్ కూడా చెప్పేస్తున్నారు. వీలైతే ఒకసారి మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఒక ఆప్టింగ్ డ్రైవర్గా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అలాగే ఈ మేడం గారు కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇప్పుడు మీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. తాటిపూడి డ్యాం నుండి పాత రోడ్డు ఉంది కదా, ఎస్కోటా వెళ్ళే రూటు, రైట్ తిరిగితే ఎస్కోటా, లెఫ్ట్ తిరిగితే మనం ఎన్ఈడి సైడ్ వెళ్తాము. ఇక్కడ ఈ సాల కనబడుతుంది కదా, ఇక్కడైతే మాత్రం చాలా ఫేమస్ పెసరట్లు పెసరట్లు అని లేకపోతే ఎగ్ అని చాలా మంచిగా టిఫిన్ అయితే ఇలా ఉందని చూడకండి. ఫైవ్ స్టార్ హోటల్ లాగే అయితే మాత్రం ఉంటుంది. మీరు ఎవరైనా సరే అరకు వెళ్తే మాత్రం విజయనగరం టు అరకు వెళ్ళే రూట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ కటింగ్ దగ్గరే ఉంటుంది, తాటిపూడి డ్యామ్కి ముందే. కానీ మీరు ఎవరైనా సరే ఈ హోటల్ మీరు ఒక్కసారి టేస్ట్ చూడండి, కంపల్సరీగా ఆడికి వెళ్తారు. సాల్తా ఉందని అనుకోకండి, చాలా మంచి టేస్ట్. ఒకసారి చేస్తే చేస్తే మంచిది. ఓకే గాయస్, అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ ఫ్యామిలీ Opting Driver Rambabu. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓం నమః శివాయ.